హలో అండి, welcome to Maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఒక విషయం మీద మాట్లాడడానికి అయితే వచ్చాను. కొంతమందికి ఆల్రెడీ మనసుల్లో వెళ్ళిపోయి ఉంటది, ఈవిడ ఏదో ఒక గొడవ తెచ్చిందిరా బాబు అని. కాకపోతే ఏంటంటే ఇది మన గొడవే అనమాట. మనది అనంటే వర్క్ చేసే వాళ్ళందరిది, computer embroidery చేసేవాళ్ళు, స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు, అందరికీ సంబంధించే నేను మాట్లాడుతున్నాను అనమాట. యాక్చువల్లీ ఇది కొంచెం హర్టింగ్ గా ఉంటది. మీరు కనుక వినలేను నేను, నాకెందుకు లేను అనుకుంటే చూడొద్దు వీడియో. కానీ ఒకవేళ ఇది విని నేను బాధపడినా నన్ను నేను మార్చుకోవడం వల్ల నాకు బెనిఫిట్ ఉంటది అని అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి వీడియో. చూసిన తర్వాత మీతో పాటు పనిచేసే వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, మీలాగా వర్క్ చేసే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది ఒక్కటైతే నేను చెప్పగలుగుతా. ఎందుకు అనంటే నేను ఒక సామెత చెప్తాను, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అని. ఈ సామెత ఈ సామెత ఎప్పుడో పాతదే. యాక్చువల్లీ దాంట్లో మీనింగ్ ఏంటి అంటే, కొత్తగా అడుక్కోవడం స్టార్ట్ చేసిన వాడు, అంటే కొత్తగా ఈ రోజే స్టార్ట్ చేసిండు అనుకోండి, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు పరిగెత్తుదామా అని చెప్పేసి వాడు రెండు గంటల నుంచి లేచి ఉరుకుతూనే ఉంటాడు అనమాట. అలాగా నేను ఈ సామెత అన్నందుకు మీరు ఎవరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే యాక్చువల్లీ నేను కూడా ఒక టైంలో కొత్తదాన్నే, ఈ రోజు పాత అయ్యి ఉండొచ్చు. అలా అని నేను ఆ రోజు ఈ పని చేయలేదు అని చెప్తున్నాను. ఏంటి అంటే, కొత్తగా వర్క్స్ మిషన్స్ తీసుకున్న వాళ్ళైనా, మిషన్ కుట్టే వాళ్ళైనా, ఎవరైనా సరే నేను తక్కువకు వేసిస్తాను అని అడుక్కొని పని చేస్తున్నాను చూడండి. అసలు ఎంత ఘోరమైన పని చేస్తున్నాం అంటే మీకు అర్థం కావట్లేదు. మీ చేతిలో ఉండే పనిని మీరు చాలా చీప్ చేసేసుకుంటున్నారు. నేను ఈ మాట అనగానే ఫస్ట్ కామెంట్ చేయడానికి ఎవరు వస్తారంటే కస్టమర్స్ వస్తారు. ఎందుకు వస్తారు అని అంటే, లాస్ట్ టైం మనం చేసిన వీడియోలో కూడా ఇదే జరిగింది. యాక్చువల్లీ నేను ఉన్నది ఒరిజినాలిటీ చెప్పాను, నేను దాంట్లో క్వాలిటీ ఉండదమ్మా, మేము క్వాలిటీ ఇస్తాము అని చెప్తే, నీ క్వాలిటీ ఎవరికి కావాలి, నేను రెండు రోజులు యూజ్ చేసి పడేస్తాను, ఆ రెండు రోజులు మూడు రోజులు వేసుకునే దానికి వేలు వేలు పెట్టి వర్క్లు వేయించాలా, మీరందరూ ఉన్న వాళ్ళేమో మీరందరూ వేలు వేలు పెట్టి వేయించుకోండి, మేము చాలా పేదవాళ్ళం, మేము నాలుగైదు వందలు పెట్టి బ్లౌజ్ కొని ఒక రోజు వేసుకొని పడేస్తాము అని చెప్పేసి అయితే కామెంట్ పెట్టారు. మీరు ఆ వీడియో నేను మీకు లింక్ కింద ఇస్తాను, ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి మీరు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నాలుగు వందలు పెట్టి బ్లౌజ్ తీసుకున్నా, ఒక నాలుగు వందలు పెట్టి కుట్టించినా ఎనిమిది వందలు అయిపోయింది. అలాగే అంత హెవీ వర్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు కదా, క్వాలిటీ తోటి మంచి వర్క్ తీసుకొని వేసుకున్నా అది లైఫ్ టైం యూజ్ చేయొచ్చు. కానీ మేము రెండు సార్లు మూడు సార్లు వేసుకుంటాం అనే మూర్ఖులకి ఏం చెప్పాలి? రెండు సార్లు మూడు సార్లే కట్టుకుంటారా చీర? అంటే చీరలు పడేస్తారా మీరు? అంత ఉన్న వాళ్ళ, అంత గొప్ప వాళ్ళ, అంత గొప్ప వాళ్ళు అయితే క్వాలిటీ మెయింటైన్ చేయండి, క్వాలిటీ చూసి తీసుకోండి. ఇది నా సమాధానం. ఎందుకు చెప్తున్నాను ఈ సమాధానం అంటే కింద వచ్చి కామెంట్ చేసేది వీలే కాబట్టి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా మన విషయంలోకి వచ్చేద్దాము.
కొత్తగా మిషన్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి ఒక ఆరాటం ఉంటుంది, నా దగ్గరికి కస్టమర్లు రావాలి, నేను రాబట్టుకోవాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని. ఏం చేయాలి అన్న ఆతృతతోటి అవతల వాళ్ళు వెయ్యి రూపాయలకి వేసే వరకు వీళ్ళు ఎనిమిది వందలకి వేస్తారు, అవతల వాళ్ళు పన్నెండు వందలు పదిహేను వందలు తీసుకునే వరకు వీళ్ళు వెయ్యి రూపాయలకి వేస్తారు. ఇలా వేసి మేము కస్టమర్ని రాబట్టుకుంటాము అని అన్న ఆలోచనతోటి చేస్తారు. అది ఏమవుతుంది, చిలికి చిలికి గాలివాన అవుతుంది. నువ్వు ఈ రోజు వెయ్యి రూపాయల వర్క్ నాలుగు వందలకి ఐదు వందలకి వేశారు అని అంటే రేపొద్దున రెండు వేల రూపాయల వర్క్ తీసుకొచ్చి ఆరు వందలకి ఏమైనా అడుగుతారు మిమ్మల్ని. వేయగలరా? లక్షలు లక్షలు పెట్టి మిషన్లు కొంటున్నామా? లక్షలే, లిటరల్ గా నాలుగు ఐదు లక్షలు లేని మిషన్లు లేవు. ఉన్న మెటీరియల్ అంతా చూసుకుని దాదాపుగా ఒక నాలుగైదు లక్షలు షాప్ పెట్టుకున్న వాళ్ళైతే షాప్ అడ్వాన్స్ అంతా దాదాపు పది పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టేసి పెడుతున్నారు. పెట్టినప్పుడు నాలుగు ఐదు వందలకి వరకు వేయండి, నేను కాదనట్లా, దానికి తగ్గట్టు నాలుగు వందలకి వేసే వాళ్ళు ఉన్నారు, ఐదు వందలకి వేసే వాళ్ళు ఉన్నారు, ఆరు వందలకి వేసే వాళ్ళు ఉన్నారు. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ప్రతి ఒక్కరు వేస్తున్నారు. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ కి వేస్తున్నాము అంటే స్టార్టింగ్ సింపుల్ డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్ కి వేస్తున్నాము అని అర్థం, ఓకేనా? అయితే సింపుల్ డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారా మీరు అని అంటే ఆ డిజైన్ పెట్టడానికి మా టైం, ఆ డిజైన్ వేయటం వల్ల దాదాపు ఒక రెండు బ్లౌజులు కుట్టుకునే టైం ఆ డిజైన్ మీద మేము స్పెండ్ చేస్తాము. ఆ రెండు బ్లౌజులు కుట్టుకుంటే ఫైవ్ హండ్రెడ్ వస్తాయి, ఈ వర్క్ వేస్తే కూడా ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. దీనికి దానికి డిఫరెన్స్ ఏమీ లేదు. అలాంటప్పుడు మేమేం చేస్తాం, మేమేమనుకోవాలి, ఎవరైనా ఎవరి టైము వాళ్ళకి వాల్యుబుల్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది చాలా వాల్యుబుల్. మనకి ఇచ్చిన టైం దేవుడు చాలా తక్కువ కాబట్టి ఎవరి టైంను వాళ్ళు క్యాల్కులేట్ చేసుకుంటూనే ఉంటారు. ఈ రోజుల్లో ఈ రోజుల్లో అలా బతకకపోతే పిల్లలకి మనం ఏమి ఇవ్వలేము, వాళ్ళని మంచిగా చదివించుకోలేము, అని చేసుకోలేము అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఆ ఆలోచనతోటే దిగుతాము. పెట్టుబడి ఇంత పెట్టిన తర్వాత వర్క్లు రావట్లేదు, వెయిట్ చేయండి, కొద్ది రోజులు వెయిట్ చేయండి. మీరు వేసే క్వాలిటీ నచ్చి, మీరు వేసే విధానం నచ్చి, మీరు వేసే డిజైన్స్ నచ్చితే ఒక్కసారి ఒకరికి వేసిన తర్వాత వాళ్ళకి నచ్చింది అంటే అది ఆటోమేటిక్ గా మౌత్ పబ్లిసిటీ అయిపోయి పక్కన వాళ్ళకి వెళ్ళేవి కూడా మీకు వస్తుంటాయి. అది కామన్. ఇప్పుడు నా దగ్గర నా దగ్గర మిషన్ ఉంది, నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ వేరే వాళ్ళు కొత్తగా పెడితే వాళ్ళు ఎలా వేస్తున్నారో చూద్దామని వాళ్ళ దగ్గరకు కూడా వెళ్తారు. వెళ్తారా వెళ్ళరా? ఖచ్చితంగా వెళ్తారు. వాళ్ళు ఎలా వేస్తున్నారో చూద్దామని వెళ్తారు. అక్కడికి వచ్చిన తర్వాత మీరు చేసిన పనితనం నచ్చింది అనుకోండి, మీకే ఇస్తారు, దాంట్లో ఏం లేదు కదా. అలాగని చెప్పేసి మీరు ఘోరంగా అసలు కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క ఈ విషయం మీద మీరు మాట్లాడండి. నాకు కూడా మాట్లాడాలనే ఉంది, ఎందుకంటే నేను కూడా ఇది ఫేస్ చేశాను. యాక్చువల్లీ నాకంటే ముందు వాళ్ళు కూడా ఫేస్ చేశారు, బట్ ఏంటంటే ఎవరు మాట్లాడలేకపోతున్నారు. నువ్వైతే ఇలాంటి గొడవలు కరెక్ట్ గా సరిపోతావు సరిపోతావు అన్నట్లుగా చాలా మంది అడిగారు. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ కూడా మా మనకు బాగా దగ్గరి అమ్మాయి అనమాట, తను కూడా కాల్ చేసి అడిగింది, అక్క ఈ విషయం నాకు చాలా ఇబ్బందిగా ఉందక్క, అంటే మనం ఇన్ని లక్షలు పెట్టి మిషన్ కొన్నాం కదా, మనం దాదాపు పదిహేను వందలు రెండు వేలు వేయాల్సిన వర్క్ అంటే దాదాపు two days two to three days వేసే వర్క్స్ ని చాలా తక్కువకి ఇస్తున్నారు అక్క, చాలా తక్కువకు వేస్తున్నారు. అదేమంటే మేము కొత్తగా వచ్చాం కదా, మాకు కస్టమర్స్ రావాలి కదా, అచ్చం మీరే బతుకుతారా అన్నట్టు మాట్లాడుతున్నారు. కొంచెం దీని గురించి మాట్లాడాలంటే నేను ఏం మాట్లాడను రా, నేను ఏం మాట్లాడిన కాంట్రవర్సీ అంటే నేను ఏం మాట్లాడినా ఈమె ఇంతే, ఈమె నోరు ఇంతే, ఈమె ఎవరిని ఓర్చుకోదు అంటారు అని నేనన్నా. కాకపోతే ఏంటంటే నేను ఓర్చుకునేది ఓర్చుకుంది ఇదంతా మ్యాటర్ కాదు, లైఫ్ లో ప్రతి ఒక్కరు కూడా ఎదగడానికి వచ్చారు కాబట్టి కొంచెం టైం తీసుకోండి అని చెప్తున్నా. కొంచెం టైం తీసుకొని అయినా సరే స్టాండర్డ్ గా బేస్మెంట్ వేసుకోండి, అంతేగాని వెయ్యి రూపాయలకి వేసేది ఈ రోజు నువ్వు ఐదు వందలకి వేసావు అంటే రేపు పొద్దున్న రెండు వేలు తీసుకొని ఐదు వందలకి అడుగుతారు. వర్క్ వర్క్ చీపు, మిషన్ కి మిషన్ చీపు, దారాలు దారాలు చీప్ అయిపోతున్నాయి. ప్రతి ఒక్క మనిషి ఈ వర్క్ చేసే వాళ్ళందరూ ఈ విషయంతో చాలా మంది సఫర్ అవుతుంటారు, ఖచ్చితంగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సఫర్ అవుతున్నారు. వాళ్ళందరూ కామెంట్ చేస్తారు ఈ వీడియో కింద, ఓకేనా? నెక్స్ట్ నేను ఒక వీడియో చూసా, ఒక ఒక సిస్టర్ ఇలాగే మనలాగే వర్క్ చేస్తుంటారు, వాళ్ళు పెట్టారనమాట, ప్రైస్ పెట్టి చేసా చేస్తారు వాళ్ళు. వాళ్ళు వేసే ప్రైజెస్ ఇంచుమించుగా అందరం కూడా దాదాపుగా ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఆ రేంజ్ లోనే తక్కువగో ఎక్కువగో వేస్తూ ఉంటాం అందరం కూడా. అంటే వాళ్ళని చూసి వేయట్లేదు, యాక్చువల్గా అందరూ అదే ప్రైస్ లోనే వేస్తారు. కామెడీ, నవ్వాలో బాధపడాలో దీనికి ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా నాకు అర్థం కాలే. వాళ్ళ వీడియో కిందకు వెళ్ళి పలానా డిజైను పలానా కలర్ డిజైను నేను ఆవిడకంటే రెండు వందలు తక్కువ వేస్తాను, ఇదిగోండి నా నంబరు అని చెప్పేసి కమెంట్ పెట్టారు ఒకరు. దీనికి ఏమనాలి, దీనికి నవ్వాలా బాధపడాలా ఏమనాలి, నాకైతే అర్థం కాల. అరే ఎందుకు ఇంత తక్కువ ఎందుకు అయిపోతున్నారు, ఇంత చీప్గా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, అర్థం చేసుకోండి, కొంచెం టైం ఇవ్వండి. ఏది కూడా మనం పుట్టగానే పరిగెత్తలేదు, పుట్టిన తర్వాత బాళ్ళ పడాలి, తర్వాత మోకాల మీదకి ఎక్కాలి, తర్వాత అంబాడాలి, ఆ తర్వాత లేచి నిలబడగలగాలి, ఆ తర్వాతే నడవాలి. స్టెప్ బై స్టెప్పే చేయాలి కదా ఏదైనా. అలాగే బిజినెస్ అయినా ఏదైనా ఓపిక మెయిన్. ఓపికగా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేయండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఎందుకంటే సమా ప్రపంచం చిన్నది కాదు, చాలా పెద్దది ప్రపంచం. మనం అనుకుంటుంటాం మనది ఇదే ఇంతే కదా, అరే ఇంత ఊర్లోనే కదా, అరే ఇంత చిన్న జనాలే కదా, మనకి ఎలా వస్తుందో ఏమో అని. కానీ ప్రపంచం చాలా చిన్నది. మూతి పెట్టిన దేవుడు మేత కూడా పెడతాడు, మనకు కూడా మన పొట్ట నింపడానికి భగవంతుడు ఏదో ఒకటి ఇస్తాడు. కానీ వెయిట్ చేయండి, అంతేగాని ఒకరి పొట్ట మాత్రం ఖచ్చితంగా కొట్టొద్దు.
ఇంకొకటి ఏంటంటే జనాల టెక్నిక్ కూడా ఉంది దీంట్లో. మనం మనల్ని మనం అనుకుంటున్నాము, బట్ ఏంటంటే కొంతమంది కన్నింగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఫ్రాంక్, వాళ్ళు ఇంత వేస్తున్నారు నువ్వు వేస్తావా వేయవా అంటే ఇష్టమైన వాడు వేస్తారు, కష్టమైన వాడు మానేస్తారు, అది వేరే విషయం. కొంతమంది అలా చెప్పరు. అలా ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఆ ప్రైస్ కనుక్కుంటారు. తను ఇంత ప్రైస్ చెప్తుంది, దీనికంటే ఒక హండ్రెడ్ తక్కువకి వేస్తానంటే నీకు ఇస్తా, లేదంటే వాళ్ళకే ఇస్తా. ఇది ఒక రకమైన బ్లాక్ మెయిల్ అనమాట. ఇలా చేస్తే ఏమనిపిస్తుంది అని అంటే అరే పోనీలే ఎందుకు పోగొట్టుకోవాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తారు. బట్ ఏంటంటే యాక్చువల్గా నా నా విషయంలోనే జరిగింది ఇది. మన ఊర్లోనే వేరే వాళ్ళు వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. మేము మేము కాంటాక్ట్ లోనే ఉన్నాం, మేము కాంటాక్ట్ లో లేకుండా ఏం లేము. అందరూ లేకపోయి ఉండొచ్చు, ఒకరిద్దరం అయితే కాంటాక్ట్ లోనే ఉన్నాము. ఆ ఒక వర్క్ విషయంలో ఒక ఆవిడ తన దగ్గరకు వెళ్ళి పలానా అమ్మాయి నళిని డిజైన్ వేసింది, ఒక వర్క్ వేసింది త్రీ ఫిఫ్టీకి అని చెప్పింది. ఇమ్మీడియట్లీ తనకు కోపం వచ్చిందా, త్రీ ఫిఫ్టీకి ఎలా వేస్తారు, five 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 fifty six hundred తీసుకునే డిజైన్ త్రీ ఫిఫ్టీకి ఎలా వేస్తారు, అసలు ఎవరైనా ఎలా వేస్తారు, ఎందుకు వేస్తారు చెప్పండి, లాజిక్ గా ఆలోచించండి. థ్రెడ్ థ్రెడ్ ఎంత అసలు టైం, మీరు టైం మీ టైం ఎంత వేస్ట్ చేసుకుంటున్నారో మీరు ఆలోచించండి. ఆ తర్వాత ఏం జరిగిందంటే తను నాకు కాల్ చేయడం జరిగింది. ఏంటి నళిని పలానా వాళ్ళు ఇలా చెప్తున్నారు అనగానే, వాళ్ళు వచ్చినప్పుడు నాకు కాల్ చేయి నువ్వు, నేను ఇదే మాట చెప్పా, వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు నాకు కాల్ చేసి నువ్వు పలానా వాళ్ళకి ఈ డిజైన్ ఇంతకు వేసావా అని వాళ్ళ ముందే నన్ను అడుగు, నేను సమాధానం చెప్తా. దెబ్బకు వాళ్ళు సైలెంట్ అయిపోతారు, ఎందుకంటే నేను వేయలే, నేను వేయలేదు కాబట్టి నేను గట్టిగా చెప్పగలుగుతా. అప్పుడు అర్థమైంది ఏంటంటే తనకి, ఓ ఇది కరెక్ట్ కాదు అంటే ఈ అమ్మాయి కరెక్ట్ గానే వేస్తుంది, జనాలు వచ్చే వాళ్ళు ఇలా మ్యానిపులేట్ చేస్తున్నారు, నీ దగ్గర నీ మాట నా దగ్గర నా మాట చెప్తున్నారు, సో ఇది అనమాట అనుకోని మేమిద్దరం ఒకరికొకరం అనుకున్నాం. జరిగేది ఇది యాక్చువల్ గా నా దగ్గరకు వచ్చి పలానా అమ్మాయి ఇంత తక్కువకి వేస్తుంది, నువ్వు ఎందుకు వేయవు నన్ను అడిగారు. తక్కువకి వేస్తుంటే అక్కడే వేయించుకోండి అమ్మా, నేనైతే ఈ రేంజ్కి వేయగలుగుతాను, ఇంతకంటే తక్కువకైతే నేను వేయలేను అని చెప్పేసి చెప్పాను అని చెప్పిన తర్వాత తను రియలైజ్ అయింది, ఓకే అందరం ఒకలాగే ఆలోచిస్తున్నాం. బట్ ఏంటంటే జనాల్లో కూడా కొంతమంది ఇలా ఉన్నారు, కొంతమంది అలా ఉన్నారు అని అందరినీ అనట్లేదు, మళ్ళీ అందరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు దీనికి. కొంతమంది అలాగే ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకు రూపాయి తగ్గుతుందన్న ఆలోచనతో వాళ్ళు ఉంటారు అంతే, దాంట్లో తప్పేం అనట్లేదు, నేను తప్పు పట్టట్లేదు ఎవరిని కూడా. దాంట్లో కూడా వాళ్ళ స్వార్థం ఏంటంటే సరే ఒక ఫిఫ్టీ అయినా ఒక హండ్రెడ్ అయినా తగ్గుతాయి కదా అన్న ఆలోచనతో వాళ్ళు మాట్లాడతారు. ఎట్లా ఎటు తిరిగి నష్టపోయేది మనం కాబట్టి మీరు ఆలోచించుకొని చేయండి అబ్బా, ఏది చేసినా మరీ పిచ్చి గొర్రెల్లాగా చేయబాకండి. ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అసలు నాకు అర్థం కావట్లేదు, దేనికోసం వెంపర్లాడుతున్నారు? నేను ఒక విషయం చెప్పనా, మనము ఎన్ని కో మనం మనం అనుకుంటాము ఇది చేసేస్తే ఇంత డబ్బు వస్తుంది, ఇంత చే ఇంత సంపాదించగలుగుతాం, ఈ నెలలో ఇంత చేయగలుగుతాం అనుకుంటాం చూడండి, దెబ్బకి కొలాప్స్ అయిపోతాం, చేయలేము. ఎందుకంటే మనకి ఈ నెలలో ఇంతే రావాలని రాసి పెట్టి ఉంటది, ఈ నెలలో నీకు ఇంత రావాలి అంతే, నువ్వు అది ఫిక్స్, దానికంటే ఎక్కువ వచ్చినా అది ఉండదు.
ఎందుకంటే అది మిగలదు. అది దీని తర్వాత నువ్వు దీన్ని ఉంచుకోకూడదు అని నీ ఫేట్లో ఆల్రెడీ రాసి ఉంటది. మనం ఎంత ప్రయత్నించినా, మనం ఎంత చేసినా మన దగ్గరికి రావాల్సింది మాత్రమే మన దగ్గరకు వస్తుంది, అంతే. నేను ఇది చెప్పాలనుకున్నా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ నేను ఏది మాట్లాడినా నేను ఎవరిని ఓర్చుకోదు అని కామెంట్ పెట్టింది ఒక ఆవిడ. అక్క నీకు దండం అక్క, నేను ఎవరిని ఎందుకు ఓర్చుకోనే, నిన్ను కూడా ఓర్చుకుంటాను, నీ కామెంట్ని కూడా నేను నవ్వు వచ్చింది నాకు, నేను నవ్వుకున్నా భలేగా తెలుసా. అరే నాలో ఎంత నెగిటివిటీ కనిపించింది ఆ వీళ్ళకని. అలాగే నెగిటివిటీ పాజిటివ్ కూడా చెప్పాలి కదా. ఒక సిస్టర్ ఏం చెప్పిందంటే, అసలు మిమ్మల్ని చూడగానే మీ మాటలు వినగానే నాకు కోపం వచ్చేస్తుంది, కానీ కొద్ది రోజులు మీ వీడియోస్ చూసిన తర్వాత నాకు అర్థమైంది మీరు చాలా సాఫ్ట్ అని, చాలా మంచి వాళ్ళని అర్థమైంది అని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. ఏదైనా చేయగా చేయగా చూడగా చూడగానే వాళ్ళది అర్థమవుతుంది. ఫస్ట్ ఒకసారిగా అర్థం కాదు ఏది కూడా. నేను ఇప్పుడు మీకు ఇదిగోండి ఈ బుక్ ఇచ్చేస్తా, ఈ బుక్ ఇచ్చి దీంట్లో ఏముందో చెప్పు అనగానే మీరు చెప్పగలుగుతారా? ఒక పోనీ ఒక ఒక నిమిషం ఇలా చూపిస్తా, మీరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే ఆ బుక్ తీసి చదివితేనే దాంట్లో ఏముంది అనేది తెలుస్తుంది. అలాగే ఒక మనిషి అయినా ఒక బిజినెస్ అయినా ఏదైనా దాన్ని చదివితేనే, దాంట్లో వాళ్ళ గురించి మనం తెలుసుకోగలిగితేనే, ఆ విషయం గురించి మనం చేయాలనుకుంటున్న విషయం గురించి మనం తెలుసుకోగలిగితేనే దాంట్లో విలువ, దాని వాల్యూ, దాని గురించి ఏముంది దాంట్లో అనేది మనం తెలుసుకోగలుగుతాము. ఇది నేను చెప్పగల చెప్పాలనుకున్నాను. ఇక దీన్ని ఎంత దూరం తీసుకెళ్తారో మీ ఇష్టం. నేను చెప్పాలనుకుంది అయితే ఇదే. నాకు దీంట్లో కాంట్రవర్సీలు ఏం వద్దమ్మా, మీకు దండం. నాకు నన్ను అడిదిరిగి ఇడిదిరిగి ఒక పెద్ద కోపిష్టి లాగా తయారు చేస్తున్నారు. యాక్చువల్గా నాకు కోపం చాలా ఎక్కువ, నేను చాలా కూల్ గా ఉంటున్నా ఈ మధ్య. ఈయన మీద భారం వేసి ఈయనే చూసుకుంటున్నాడు అన్ని, నాకు సంబంధం లేదు, అన్ని ఆయనయే. నేనేం మాట్లాడినా అంటే నేను తప్పు మాట్లాడిన తప్పు మాట్లాడి ఆయనంటే బాగోదు, అలా కాదు. కానీ మనం చేసే మంచి అయినా చెడైనా ఆయన వెనకుండి నడిపిస్తేనే, చెడు మార్గంలో మాత్రం వెళ్ళాలని అనుకో అనుకోకూడదు. ఎందుకంటే అనుకున్నా ఆయన పట్టుకున్నాం కాబట్టి ఆయన వెళ్ళనివ్వలేండి. అదనమాట సంగతి. అయితే అందరి దేవుడి మీద భారం వేసేసి ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, అంతే. ఒకరి లైఫ్ లో ఒకరు డిస్టర్బ్ చేయొద్దు. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇది హర్టింగ్ గా ఉంటే ప్లీజ్ క్షమించండి. కాకపోతే నేను ఎవరిని హర్ట్ చేయాలని చేయట్లా, ఉన్న reality చెప్తాను అనమాట. ఇది reality, ఇదే నిజం, ఇదే నిజం. నేను ఎందుకు అది ఒక వీడియో ఏమంటారంటే, నీ వీడియోస్ చూస్తుంటే నువ్వు ఒకరిని కొట్టినట్టు మాట్లాడుతున్నావు అంటున్నాను. నేను కొట్టినట్టు మాట్లాడట్లా, నాకు ఒక్కొక్కసారి బీపీ పెరిగితే ఇంకా బీపీలో అలాగే ఉంటుంది వీడియో. ఉన్న మూడ్స్ అన్ని ఇప్పుడు నేను నేను ఎలా ఉన్నానో అలా చూపించగలనే కానీ నాలో ఉన్న కోపాన్ని దాచుకొని <laughs> నవ్వలేను నేను, నా వల్ల కాదు. నేను కోపం ఉంటే కోపమే చూపించగలుగుతా, బాధ ఉంటే బాధే చూపించగలుగుతా.
సంతోషం ఉంటే సంతోషమే చూపించగలుగుతా, ప్రేమ ఉంటే ప్రేమనే చూపించగలుగుతా. ఇదే నేను, ఇంతే. ఇది ఇవాళ వీడియో అయితే. సోది కొట్టుంటే క్షమించండి. ఈరోజు ఏకాదశి కాబట్టి అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఉపవాసం చేసే వాళ్ళందరికీ ఆ కృష్ణ పరమాత్మ మీ అందరి పక్కన ఉండాలి, మిమ్మల్ని అందరినీ నడిపించాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching. కామెంట్ చేయండి ఏమనుకుంటున్నారు, ఓకేనా?